జనవరి 11 నుంచి న్యూజిలాండ్ క్రికెట్ జట్టు భారత్లో పర్యటిస్తుంది. ఈ సందర్భంగా 3 వన్డే క్రికెట్ మ్యాచ్లు సిరీస్ జరగనుంది. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని ఈరోజు భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు BCCI Bharat టీమును ప్రకటించింది. ఈ టీంను ఒకసారి మనం పరిశీలిస్తే శుభమన్ గిల్ కెప్టెన్ గా కొనసాగుతాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ ఇతను వైస్ కెప్టెన్ గా కొనసాగుతారు. రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, మొహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా, ప్రసిద్ధ్ కృష్ణ, కుల్దీప్ యాదవ్, నితీష్ కుమార్ రెడ్డి, అర్షదీప్ సింగ్, యశస్వి జైస్వాల్ ఈ వన్డే భారత్ టీంలో ఉండనున్నారు. అయితే శ్రేయస్ అయ్యర్ ఇటీవల ఆస్ట్రేలియా పర్యటనలో తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చాలా కాలం ఉన్న విషయం తెలిసిందే. అయితే అతను ఫిట్నెస్ పరంగా BCCI centre of excellence లో ఇంటెన్సివ్ రీహాబ్ బ్లాక్ లో అన్ని టెస్టులు పూర్తి చేసుకున్నట్లు క్రికెట్ వర్గాలు చెబుతున్నాయి. న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్ కి అతను ఫిట్ గా ఉన్నట్లు BCCI నిర్ధారించింది. దాంతో అతనికి జట్టులో అవకాశం కల్పించారు. అయితే కీలక బౌలర్ మహమ్మద్ షమి ఈసారి వన్డే టీంలోకి ఎంపికవుతాడని పలువురు భావించినా అతనికి ఈసారి కూడా అవకాశం దక్కలేదు. ఏదేమైనా ఈ వన్డే సిరీస్లో దిగ్గజ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సామర్థ్యం మీదే గెలుపోటములు ఆధారపడి ఉన్నాయని పలువురు క్రీడాభిమానులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదివరకే న్యూజిలాండ్ జట్టు టెస్ట్ సిరీస్లో భారతదేశంలోనే టీమిండియాను ఓడించి వైట్ వాష్గా విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. న్యూజిలాండ్ జట్టు చాలా పటిష్టంగా కనిపిస్తుంది. భారత జట్టులో సీనియర్ ఆటగాళ్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సత్తా చాటితే ఈ సిరీస్ భారత్ సొంతమయ్యే అవకాశం ఉందని క్రీడా పండితులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. భారత్ న్యూజిలాండ్ మధ్య మొదటి వన్డే వడోదరా కేంద్రంగా BCA స్టేడియంలో జనవరి 11న జరుగుతుంది. రెండవ వన్డే మ్యాచ్ రాజ్కోట్లో 14వ తారీఖున జరగనుంది. అలాగే జనవరి 18వ తారీఖున ఇండోర్ కేంద్రంగా మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్ జరగనుంది. ఈ రెండు జట్ల మధ్య పటిష్టమైన పోటీ హోరాహోరీగా సాగనుందని క్రికెట్ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి.